మనిషి మనిషి మహిమగల ఋషి, నీ మానసముఖ పాల సముద్రం. పాలసముద్రము నీ మనస్సు. ఈ పాలసముద్రములో మహిషాసురులు, మహితాసురులు, చండులు, ముండులు, శుంభ నిశుంభులు, రక్తబీజులు, రాగవర్ణులు, హాలాహలముల కోలాహలములు, రాక్షస బృందములొక వైపుండును. ఈ పాలసముద్రంలో మొదట దేవదానవులందరూ చాలా నిర్వీర్యమైపోయారు. ఒకనాడు బలమంతా కోల్పోయారు. ఏమోనండి చాలా నిస్సత్తువగా ఉంది అంటుంటాడు మానవుడు. ప్రతి మానవుడికి ఆ దశ వస్తుంది. ఏమో ఏం తోచటం లేదు గురువుగారు, ఏ పని చేద్దామన్నా ఉత్సాహంగా ఉండదు. ఉత్సాహం దైవీ లక్షణం అంటే దేవతలు లోపల కొలువు తగ్గించారు, రాక్షసులు పైకొన్నారని అర్థము. ఆ శరీరములో దేవతాస్థానము తగ్గినది అని అర్థం. చాలా ఏమీ తోచదు గురువుగారు, ఊరికే ఏమో అబ్బా ఎందుకు జీవితం గడుపుతున్నామా అనేది అర్థం కావటం లేదు. ఇలాంటి దశ ఒకటి ఉంటుంది. ఇలాగే దేవతలందరూ ఒకసారి అయిపోయారట. అందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. అయా మహానుభావ, ఏమో ఇలా నిస్సత్తువగా ఉన్నది శరీరములు, ఏమో అయిపోతున్నాము, ఏమిటి కారణమని అడిగారు. ఏమీ లేదు నాయన, సర్వ ఓషధీ నిలయమైనటువంటి పాలసముద్రమును చిలకండి, అందులో అమృతోద్భవం అవుతుంది, ఆ అమృతమును సేవించండి మీరందరూ, పునస్తేజోవంతులైపోతారు అందరూ కూడా అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అప్పుడు దేవతలు ఒకవైపు, దానవులు ఒకవైపు మందర పర్వతమును కవ్వపు కొండగా కవ్వముగా పెట్టి దాని చుట్టూ వాసుకి మహాసర్పమును కవ్వపు తాడుగా చుట్టి తలవైపు దేవతలు, తోకవైపు రాక్షసులు చిలకడానికి సిద్ధంగా ఉన్నారు. రాక్షసులకు కోపం వచ్చింది. ఏమిరా మీ ఆధిక్యము, మీరు తలవైపు మేము తోకవైపునా, మేమే అక్కడికి వెళ్తాం, మీరు ఇటు రండి అన్నారు. దానికేం మహాభాగ్యము, రండి అన్నారు. అంటే దేవతలు ఎప్పుడూ సూక్ష్మమైన జ్ఞానము, రాక్షసులకు మొరటు. నిజంగా తోకవైపే సుఖము, అజ్ఞానము చేత అలా అనిపిస్తుంది వాడికి. అందుకని అటు ఇటు మా దానికేముందన్నారు. వాడు తల దగ్గర ఉండేటప్పటికీ ఆ విషాలా చుట్టితే పామేమవుతుంది, అది తట్టుకోలేక విషాలను వెదజల్లుతూ ఉంటుంది. ఆ విషాల వైపంతా కూడా రాక్షసులు అయిపోయారు. అకారణంగా కోరుకున్నామే, తెలివి తక్కువగా అడిగామే అన్నట్టు అయిపోయారు. హాయిగా దేవతలు తోకవైపు పట్టుకొని తిప్పుతూ ఉన్నారు చిలకటం. అందుకే రహస్యము దుర్యోధనుడు అర్జునుడు అందరికీ తెలుసు, కానీ మర్చిపోతుంటాం. ఇద్దరు కృష్ణ సహాయం అడగడానికి వెళ్ళారు. వెళితే ముందు దుర్యోధనుడు వెళ్ళాడు. వెళ్ళి ఇక్కడ కూర్చున్నాడు. ఛీ, ఈ గోపాలకుడి పాదాల చెంత నేను కూర్చుంటానా, నేను తలవైపు ఉండాలి అని అటు వెళ్ళి తలవైపు కూర్చున్నాడు. అర్జునుడు వచ్చాడు. సహజ భక్తుడు, అంటే భక్తుడు అహంకారి ఇద్దరికీ భేదం. ఆయన పాదాల దగ్గర కూర్చున్నాడు. కృష్ణుడు మహా మాయా చక్రవర్తి. ఆయన లేవగానే ఇక్కడ ఉన్నవాడిని ఇట్లా చూడొచ్చు కదా, ఇట్లా చూడకుండా ఇట్లా చూశాడు ఆయన. యతో ధర్మస్తతో జయ, ధర్మం ఎక్కడుందో జయం అక్కడుంటుంది. ఎక్కడైతే కృష్ణుడున్నాడో అక్కడ జయం ఉంటుంది. ఆయన ఇట్లా చూశాడు. బావా ఎప్పుడు వచ్చితీవు సుఖులే భ్రాతల్ సుతల్ చుట్టముల్ నీవు అని ఇటువైపు ముందు అర్జునుడితో మాట్లాడాడు. అప్పుడు ఇటు తిరిగాడు. బావా ఎప్పుడు వచ్చితీవు సుఖమే భ్రాతల్ సుతల్ చుట్టముల్ నీ వాల్లభ్యముగోరు కర్ణుడును మన్నీలున్ సుఖోపేతులే. ఇలా తిరిగి అడిగాడు. ముందుగా వచ్చితీవు, నువ్వు ముందు వచ్చినావు నిజమే, మును ముందుగా అర్జును నేను చూచితిన్ బంధుగులన్న అంశమది పాయకయుండె సహాయమిర్వురుంచెందుట పాడి. ఇద్దరూ మీరు సహాయానికి అర్హులే, బంధువులు అనేది ఎలాగూ ఉన్నది. కానీ వీడు చిన్నవాడు పాపం, అన్నచాటు బిడ్డ, వీడు స్వతంత్రుడు కాదు, నీవో స్వతంత్రుడవు, నీవు చాలా సర్వతంత్ర స్వతంత్రుడవు దుర్యోధన. ఈయనేమో యుధిష్ఠిరుడి చాటువాడు అర్జునుడు. అందువల్ల కోరుట బాలునికి ఒప్పు ముందుగన్. ఆహా ఏమి మాయావిరా, ముందు వాడికి అవకాశమిచ్చి కోరమని మళ్ళీ నన్ను అడుగుతాడా? రెండవది, మొత్తము నారాయణాక్షులు అనే గోపకులందరూ ఒకవైపు, నేనొక్కడొక్కవైపు ఉంటాను, నీకేయది ఇష్టమో కోరుకొమ్ము. పిమ్మట ఎగ్గులాడి నిందో ఎలియొగ్గుదున్ కడమయీతని పాలగు పాండునందన. చాలా జాగ్రత్తగా చెప్పాడు. ఒరే అర్జున, జాగ్రత్తగా కోరుకో. 60,000 మంది నారాయణాక్షులు నాతో సమానమైన బలము ఆయుధములు కలిగిన వాళ్ళు ఒకవైపు ఉంటారు, నేనొక్కడనొకవైపు. నేనేమన్నా సహాయం చేస్తానంటే ఆయుధముంధరింపను అని కగ్గముగా ఒక పట్ల ఊరకే సాయము చేయువాడ పెలుచన్నను పిమ్మట ఎగ్గులాడినందో ఎలియొగ్గుదున్. నిజము తుల్త వచించద కోరుకొమ్ము నీకు ఏయది ఇష్టమో కడమయీతని పాలగు పాండునందనా. జాగ్రత్తగా కోరుకోరా అన్నాడు. అంటే వాడు సహజ భక్తుడు కాబట్టి నందకుమారా యుద్ధమున నా రథమందు వసింపుమయ్య మధ్యందిన భానుమండల విధంబున నీదకు కల్మిజేసి నా స్యందన ముప్పుగాక రిపుసంతతి తేజము తప్పుగాక నీవెందును ఆయుధమ్ము దరిజేరమికి ఒప్పుదుగాక కేశవా. నీవు ఆయుధం పట్టుకోవాల్సిన పనే లేదు తండ్రి, నీవు ఉంటే చాలు. యతః కృష్ణ తతో జయ.
నీవు ఉంటే చాలు అని వాడు పరమభక్తుడు. అంటే భగవత్ పక్షపాతి, భగవంతుడు హృదయంలో ఉంటే చాలు. నీకు అష్టైశ్వర్యాలు ఒకవైపు ఉన్నాయి, భగవంతుడున్నాడు, ఏం కావాలి అంటే భగవంతుడినే కోరుకోవాలి. అందులో అష్టైశ్వర్యాలు ఏమిటి? ఓహో, అష్టశత సహస్రాల ఐశ్వర్యాలు ఉన్నాయి అక్కడ ఆయన ఉంటే. మనకు వ్యామోహం ఏంటంటే ముందు డబ్బు కోరుకుంటే మళ్ళీ సంగతి చూసుకోవచ్చు కదా, దేవుడు ఎక్కడ పోతాడండి, ఊరికే మన పట్టణంలోనే ఇక్కడే కదా పడి ఉన్నాడు అంటే మనకు అటువంటి భావన, అంత భక్తిపూర్ణులం మనం. అందుకని అర్జునుడు అట్లా కోరాడు. ఓహో, ఈయన అతి తెలివి చేసి ఆయన గోతిలో ఆయనే పడ్డాడులే, నాకు కావలసినది సైన్యమే అనుకున్నాడు దుర్యోధనుడు. అంటే మానవుడి యొక్క చిత్తవృత్తి, ఏమున్నారు, ఏం కోరుకుంటున్నాము. అందుకని ఎవడెవడెవడెవడున్నాడు? మహిషాసురులు, మహితాసురులు, చండముండులు, శుంభనిశుంభులు, రక్తబీజులు, రాగవర్ణులు, హాలాహలముల కోలాహలముల రాక్షస బృందములొకవైపుండును. వీళ్ళంతా ఒకవైపు ఉన్నారు. శ్రద్ధాబుద్ధులు, వృద్ధి సిద్ధులు, క్షమాశాంతులు, తుష్టీపుష్టులు, తృప్తివ్యాప్తులు, దయాదానములు, దేవతాగణములు ఒకవైపుండును. దేవతాగణాలంతా ఒకవైపు ఉన్నారు. శ్రద్ధాదేవి ఆమె, శ్రద్ధాదేవి, శ్రద్ధాం దేవీం అని మేధాం దేవీం జుషమానాన ఆగా మేధా సూక్తమున్నది. కాబట్టి శ్రద్ధాం ఆమె దేవి, దేవతలు వీళ్ళే కదా. విశ్వామిత్రుడు వశం కావాలని కోరుకుంటుంటే వాళ్ళు ఆక్రందనం చేశారు, ఇట్లాంటి వాడికి మేము వశమైపోతే ఎట్లా అని. అప్పుడే హరిశ్చంద్రుడు వచ్చాడు, అదంతా విన్నాం. అట్లా శ్రద్ధా యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత. ఋషి ఏం చెప్తున్నాడు? ఆమె మీలో ఉందిరా నాయన, విస్మరించొద్దు. ఈ రాక్షసులు, చండముండులు, శుంభనిశుంభులు, రక్తబీజులు వీళ్ళందరూ ఎట్లా ఉన్నారో వీళ్ళు కూడా ఉన్నారు నీలో. కాబట్టి వీళ్ళని తగ్గించుకో, వీళ్ళని పెంచుకో, వీళ్ళని ఉపాసన చేయి, వీళ్ళని కొంచెము నిగ్రహములో నియమంలో పెట్టు, తగ్గించు. మొత్తం తీసేయడం సాధ్యమో కాదో పరమేశ్వర అనుగ్రహం, ప్రయత్నం చేయి ముందు నువ్వు. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత. ఏమో ఆకలి మందగించింది డాక్టర్ గారు ఈ మధ్య, దాదాపు ఒక 2 నెలలు అవుతుందండి, ఏమీ తినాలని అంటే అమ్మవారి కరుణ లేదు అని అర్థం. ఈ స్తోత్రం చదవండి, ఏ డాక్టర్ దగ్గరికి పోరు. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత స్మృతిర్వ్యతీత విషయా. మొన్నెప్పుడో గడిచిన విషయము. ఆ రోజు 10,000 అప్పు తీసుకున్నారు కదా అండి, నాకేమి గుర్తులేదండి అంటే ఎంత దుర్మార్గుడు వీడు, నన్ను చూసి గుర్తులేదంటాడు. 10,000 కావాలి కావాలి చాలా ఇబ్బందులున్నాయంటే ఇచ్చాను, వీడు ఎంత దుర్మార్గుడు మళ్ళీ 10,000 సంగతి గుర్తే లేదంటాడు. స్మృతి రూపేణ అమ్మవారి కటాక్షము కోల్పోయినాడు, అందుకని గుర్తు రావటం లేదు. యా దేవీ సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత. ఇలాగే కాదు, వీడే పాపం 10,000 ఇచ్చాడు, ఇద్దామని వచ్చాడు వాడు. ఏమి ఎందుకు వచ్చినావు అని అంటున్నాడు. 10,000 ఇద్దామని వీడికి కూడా అనిపించలే, వీడికి గుర్తున్నట్టు లేదు, ఇది 10,000 మళ్ళీ ఇవ్వడం ఎందుకు, తీసుకుపోదాంలే వెనక్కని వాడు ఉన్నాడు. అంటే అమ్మవారి కటాక్షం లేదు, ఇది కూడా నష్టమే. యా దేవీ సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత. సర్వమానవులు బ్రాహ్మణుడు కావాలి. బ్రాహ్మణత్వం ఏమిటి? దయా మొట్టమొదటి లక్షణం. ఆ దయ సర్వభూతముల యందు దయ రావాలి. దయ అన్నది అమ్మవారి స్వరూపము. దయారూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై. అమ్మా అమ్మా నీకు నమస్కారం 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 నమస్కారం. ఇన్నిసార్లు అనాలా? ఎన్ని నమస్కారాలు పెడితే అంత మంచిదిరా, ఆమె కటాక్షిస్తుంది, లేకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది ఆమె. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత. తుష్టి కోటి రూపాయలు ఇవ్వు, ఒక్క రూపాయి వాడికి తుష్టి సంతోషపడతాడు. అదే యోగి లక్షణం. కోటి రూపాయలు ఇచ్చినప్పుడు అబ్బా చాలా అని అనలేదు, రూపాయి ఇచ్చినప్పుడు ఇలా అనలేదు, మంచిది నాయన, రెండిటికి సమానమే. తుష్టి రూపేణ, ఎందుకు అమ్మవారు వచ్చి కొలువై కూర్చున్నది. తుష్టి శాంతి పుష్టి తుష్టిశ్చ అస్తు అని ఆశీర్వచనం చెప్తుంటారు. ఏమిటి శాంతి పుష్టి తుష్టి? పుష్టి, పుష్టి అంటే పుష్టముగా ఉండడం, అంటే శరీరమే కాదు మనస్సు కూడా ఆనందముగా పుష్టముగా ఉండడం, శాంతిగా ఉండడం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. మాత అంటే ఏమిటి? లోకములో కనిపించే ప్రతి మానవుడు మాత, ప్రతి తల్లి మాత. ఇదే మాత్రమే కాదు, మాత అంటే ఏమిటి? ప్రసూహు, సంతానము కనగలది. వీడికి గొప్ప గొప్ప ఆలోచనలన్నీ వస్తాయి. లోపల అమ్మవారు కొలువై కూర్చుంటే సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. సద్యోజాతుడు ఆయన ఎప్పటికప్పుడు కొత్తగా పుడుతూ ఉంటాడు శివుడు. ఆ సద్యోజాతుడిని ఉపాసిస్తే కొత్త ఆలోచనలు పుడుతూ ఉంటాయి. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కాలాయ నమో కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమః బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఇలా సర్వస్వరూపుడై అనుగ్రహిస్తున్నాడు నేను. యా దేవీ సర్వభూతేషు భ్రాంతి రూపేణ.
ఈమె అనుగ్రహం ఇంకో విధంగా ఉండాలి. అంటే ఏది పడితే అది భ్రమణము, భ్రాంతిగా రాదు. భ్రాంతి ఎక్కడ ఉండకూడదో ఎక్కడ ఉండాలో అది అనుగ్రహము ఆ తల్లి. యా దేవీ సర్వభూతేషు ఇంద్రియాణం అధిష్టాత్రి, ఆ ఇంద్రియములను అధిష్ఠించి ఉన్నది అమ్మవారు. అధిష్టాత్రి భూతానాంచ అఖిలేషు యా, అఖిల భూతముల యందు ఏ తల్లి ఉన్నదో. మనము చూడగలిగినప్పుడు మనల్ని తిట్టినవాడు, కొట్టినవాడు, నిందించినవాడు, అభినందించినవాడు అందరూ ఏకాకారములో కనపడతారు. ఇక్కడ కోపము, అక్కడ ప్రేమ, విశేషముగా ఏమీ ఉద్భవించదు. సర్వమునందు ప్రేమయే కలుగుతుంది. అన్నాడా ఏమోలే, ఆయనకట్లా అనిపించుండొచ్చు ఆ నిమిషంలో, మామూలుగా మంచివాడే, అలాంటి వాడు కాదు అనుకోవాలి. చాలా తపస్సు కావాలి దీనికి. అందుకే నిన్న చెప్పాను, చెప్పినంత సులభము సులువు కాదు కానీ ఆచరించి చూడు సఖా నీవే శర్వాణి. కాబట్టి చెప్పినంత సులభం కాదు నిజమే, కానీ సాధనకు వశము కానిది కూడా కాదు, తప్పకుండా వశమవుతుంది సాధనకు. అందువల్ల శుభాని భద్రాణ్యపిహంతు చాపదః, అమ్మా అటువంటి దయను ప్రసాదించు తల్లి. ఒక్కసారి అంటున్నాను మొత్తము. దానవ గుణములు వీడరా దైవత్వం దరిజేరరా, మసకల కన్నుల మసి మసి చూపుల ధూమ్రలోచనుడు కాకురా, చీటికి మాటికి చిర్రుబుర్రుమని చెండుడుగా చెడిపోకురా, మటమట మొగమును ముడిచి మాడిచి ప్రతిదానిని నువ్వు కాదని లేదని ముండుడివై ఖండించకురా, నాకు సాటి మరి నేనే నేనని అహం భేరి మ్రోగించకురా, శుంభుని ప్రతిబింబించకురా. మనిషి ఓ మనిషి మహిమగల ఋషి, నీ మానసమే ఒక పాలసముద్రం. దీన్ని గుర్తించాలి, మనలో పాలసముద్రం ఉన్నది అన్న సంగతి తెలుసుకోవాలి. మహిషాసురులు మహితాసురులు చండముండులు శుంభనిశుంభులు రక్తబీజులు రాగవర్ణులు హాలాహలముల కోలాహలములు రాక్షస బృందములొక వైపుండును. శ్రద్ధాబుద్ధులు వృద్ధి సిద్ధులు క్షమాశాంతులు తుష్టీ పుష్టులు తృప్తి వ్యాప్తులు దయాదానములు దేవతాగణములొక వైపుందురు.
దైవీ సంపదలను పూజించి, దైవీ సంపదలను పూజించి ఆసురతతులను నిర్జించి జయించి, అసురతతుల నిర్జించి జయించి అమృత కలశమును అందుకుమ్మురా, జగన్మోహిని గజయము పొందరా, జగన్మోహినిగా జయం పొందరా. ఆ జగన్మోహినిత్వము నీకు రావాలి అంటే జగత్తును మోహించడం. ఈ జగత్తులో అందరున్నారు, దీంట్లో దుష్టుడున్నాడు, దానవుడున్నాడు, మహానుభావుడున్నాడు, సర్వోత్తములున్నారు. దానిని నీవు జగత్తును మోహింపగలిగి ఉండాలి. మహాత్ములున్నారు, రాక్షసులున్నారు, మామూలు వాళ్ళు ఉన్నారు. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశచ బాణచాపహస్తాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ఆ ధ్యాన శ్లోకంలో ఏం చెప్పాడంటే, అహమిత్యేవ విభావయే, నేనే నీవు అని నిన్ను పూజిస్తాను తల్లి, అలా భావిస్తాను నేను పూజలో అన్నాడు. ఎటువంటి అమ్మవారు? అరుణాం కరుణాతరంగితాక్షీం, అరుణాదేవి, ఎర్రని రంగుతో ఉన్నది అమ్మవారు. బంగారము ఒకసారి పసుపు ప్రధానముగా, ఒకసారి ఎరుపు ప్రధానముగా ఉంటుంది. ప్రాతఃసూర్యకాంతి. అరుణాం కరుణాతరంగితాక్షీం, కన్నులలో పరమ కారుణ్యము పొంగి పొరలుతూ ఉన్నది. ఏం కావాలి ఆ తల్లిని సేవిస్తే మానవుడికి? వాళ్ళ పూర్ణిమ, అమ్మవారి సాక్షాత్కారం. అటువంటి రోజు మనము ఆమెను గురించి మాట్లాడుకుంటున్నాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ బాణ చాపహస్తాం, బాణములు విల్లు అన్ని ధరించి ఉన్నది. ఇంకా ఏమున్నాయి? అణిమాదిభి ఆవృతాం మయూఖై, దివ్యమైన కాంతులు విరజల్లుతూ అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ. 8 సిద్ధులున్నాయి ఆమె దగ్గర.